ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదమూడవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క జీవితంలో ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే మీరు షాక్ అవుతారు. అయితే ఏ ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క ధనస్సు రాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ధనస్సు రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా పరిహారాలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, వశీకరణ, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి mobile number nine three nine eight six nine six nine five zero. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారం పొందండి.
ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటో పాదంలో జన్మించిన వారు మీ యొక్క ధనుస్సు రాశి కిందికి వస్తారు. ధనుస్సు రాశికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక ధనుస్సు రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే వీరికి అనేది అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అందంగా కనిపించడం కోసం, ఆకర్షణీయంగా కనిపించడం కోసం ఎక్కువగా అలంకరించుకుంటూ ఉంటారు. అలంకరణకు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఏదైనా సరే చాలా ఛాలెంజ్డ్గా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అలాగే వీరు అనేది కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. అలాగే వీరు ఏదైనా మంచి చెడులు చూసుకున్న తర్వాతే ఏ పనినైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. వీరు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం చేస్తూ ఉంటారు. అలాగే ఈరోజు అనేది మీ కుటుంబ సభ్యులకి చెడు చేయకూడదనే విషయాన్ని గమనించాలి. అయితే ధనుసు రాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో కూడా జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. నమ్మకం లేని వ్యక్తులతో భాగస్వామ్య ఒప్పందాలు చేయటం, లేనిపోని వ్యక్తులకు డబ్బు ఇవ్వటం, అనేక అలాగే నమ్మకం లేని వ్యక్తులతో మీరు ఆర్థిక లావాదేవీలు జరపడం లాంటి పనులు అస్సలు చేయకండి. ఎందుకంటే ఈరోజు ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు అనేది చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. ఇక ఈరోజు అనేది ఆర్థికపరమైన లావాదేవీలు జరపడం లాంటి పనులు అస్సలు చేశారంటే మీరు కోరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ధనుసు రాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి మీకు అనారోగ్య సమస్యల నుండి విముక్తి అయితే లభించబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం అయితే మీకు తెలియబోతుంది. అలాగే ధనుసు రాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే విధంగా ఉండబోతుంది అని చెప్పుకోవాలి. అలాగే ధనుసు రాశి వారు ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తూ దానికోసం మీరు డబ్బు సమకూరటం కోసం ప్రయత్నం చేస్తున్నవారు, లేదా చక్కటి అనుకూలమైన స్థలం కోసం ప్రయత్నం చేస్తున్నారా, లేదా లోన్ కోసం అప్లై చేస్తున్నారా, అటువంటి అప్డేట్ న్యూస్ అనేది నీకు లోన్ శాంక్షన్ అవుతుందా లేదా అని టెన్షన్లో పడుతున్నారా, మీరు వ్యాపారానికి సంబంధించిన పరిస్థితులన్నీ కూడా అనుకూలిస్తాయి. వాటికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ అనేది మీకు గుడ్ న్యూస్ అనేది ఈరోజు ధనుసు రాశి వ్యక్తులు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ధనుసు రాశి వారి దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు అనేది ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి వీరికి శివ దేవారాధన మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే సూర్య భగవానునికి నమస్కరించండి, సూర్య అష్టకం చదవండి, మీకు అంత పుణ్య ఫలితము దక్కుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.